మంచులో బతుకమ్మ ఆడటం ఎప్పుడైనా చూశారా? హైదరాబాద్ కొండాపూర్లోని AMB మాల్లో మంచులో బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నారు. మంచులో బతుకమ్మ అనగానే యువతులు ఉత్సాహంగా పాల్గొని దాండియా ఆటపాటలతో అలరించారు. మంచులో బతుకమ్మ ఆడే ఆలోచన కొత్తగా అనిపించిందని కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి చాలా ఎంజాయ్ చేశామని తెలిపారు.
చాలా బాగుంది. 1 అవర్ లాగా డాన్స్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలకి పెద్దలకి అందరికీ ప్రైస్ వర్త్ ఇటే. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. -8 డిగ్రీస్ టెంపరేచర్, చాలా వర్త్. మేమందరం బాగా ఎంజాయ్ చేసాం.
ఇది చాలా కొత్త ఎక్స్పీరియన్స్. ఫ్యామిలీతో వచ్చాను. మీరు కూడా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయండి. మేము చాలాసేపు ఆడాము. అసలు చాలా వర్త్ it. And ఈ ప్రైస్ పెట్టేదానికైతే చాలా వర్త్ it. Thank you.
అటు స్నోలో ఫస్ట్ టైం దాండియా ఎక్స్పీరియన్స్ అంటే చాలా ఎక్సైటెడ్గా వచ్చాను. నేను నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరినీ ఆఫీస్, కాలేజ్ అన్ని బంకొట్టి మరీ తీసుకొచ్చాను. బట్ ఇది దాండియా ఈవెంట్స్ చాలా జరిగాయి, కానీ స్నోలో ఈవెంట్ ఇది వెరీ ఫస్ట్ టైం అండ్ ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ రియల్లీ స్నో ఎక్స్పీరియన్స్ అందరు చేద్దాం అనుకుంటాం కదా ఎక్కడెక్కడికో వెళ్ళి, అదేం లేకుండా దసరా నవరాత్రి స్పెషల్ ఈవెంట్ స్నోలో ఆ ఎక్స్పీరియన్స్, ఈ ఎక్స్పీరియన్స్, దాండియా అన్నీ కలిపి ఇక్కడ చాలా బాగుంది.